Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
IAS Simplified and innovative IAS Orientation Program iDream మీకు సమర్పిస్తున్న కార్యక్రమానికి స్వాగతం. ఎపిసోడ్ నెంబర్ 13కి వచ్చాం మనం. 13 Telugu medium books list ఇవ్వడం అనేది ఈ ఎపిసోడ్ యొక్క ప్రధాన ఉద్దేశం. తెలుగు మీడియంలో పుస్తకాలు ఉన్నాయని, మెటీరియల్ దొరుకుతోందని, ఇవాళ తెలుగు మీడియం సంబంధించిన మెటీరియల్ని మనం మార్కెట్లో చాలా సునాయాసంగా దొరకబుచ్చుకోవచ్చని ఈ ఎపిసోడ్ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నాను. చాలామంది స్టూడెంట్స్కి ఇప్పటికీ ఈవెన్ 2024, 2025 ఈ ప్రాంతానికి కూడా తెలుగు మీడియం పుస్తకాల లిస్టు లేదేమో, తెలుగు మీడియంలో మెటీరియల్ దొరకటం లేదేమో అని విపరీతంగా అంటుంటారు. ఇవాళ ఇంత social media awareness, digital revolution వచ్చిన తర్వాత ఆ అపోహ అక్కర్లేదు. ఇవాళ చాలామంది ర్యాంకర్లు తమ యొక్క ఏవైతే మెటీరియల్స్ ఉన్నాయో వాటిని కూడా ఇస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ సీనియర్లు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా తెలుగు మీడియం సంబంధించిన మెటీరియల్ ఇస్తున్న వాళ్ళు ఉన్నారు. అందుకని తెలుగు మీడియంకి పుస్తకాలు ఉన్నాయి. వీటిలో భాగంగా మనం గమనించాల్సిన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, తెలుగు మీడియం అనగానే మనం గుర్తు చేసుకోవాల్సింది తెలుగు అకాడమీ అనేది మనకి చాలా కీలకమైన సోర్స్ అని గుర్తుంచుకోండి. మామూలుగా అయితే ఎన్సీఈఆర్టీ పుస్తకాలకి తెలుగులో ట్రాన్స్లేషన్స్ కూడా లభ్యమవుతున్నాయి, అది నేను చివరిలో చెప్తాను. బట్ తెలుగు అకాడమీ అనేది చాలా కీలకమైన సోర్స్ మనకి. నేను ఈ లిస్ట్ చెప్పిన ప్రతిసారి ఎక్కువగా చెప్పేది తెలుగు అకాడమీ గురించే. ఆ తర్వాత బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన పుస్తకాలు కూడా మనకి ఎక్కువగా ఉపయోగపడతాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలోంచి లభించే పుస్తకాలు కూడా మనకి తెలుగు మీడియంకి సంబంధించి చాలా కీలకంగా ఉపయోగపడతాయి. ఇలా అనుకున్నప్పుడు తెలుగు అకాడమీ కావచ్చు, లేదా బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అనే వాటిని ఎక్కువగా మనం రిసోర్స్గా తీసుకుంటే తెలుగు మీడియంకి సంబంధించి సునాయాసంగా మనం మెటీరియల్స్ని తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం. సరే, మళ్ళీ నోట్స్ మేకింగ్ చేయాలా లేదా అని నేను వేరే ఎపిసోడ్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రాచీన భారతదేశ చరిత్రకి తెలుగు అకాడమీ పుస్తకం ఉంది. అయితే ఆర్ఎస్ శర్మ యొక్క తెలుగు ట్రాన్స్లేషన్ కూడా ఉంది. రెండిట్లో ఏ పుస్తకం చదివినా సరిపోతుంది, రెండు చదివితే ఇంకా మంచిది. మధ్యయుగ భారతదేశ చరిత్రకి తెలుగు అకాడమీ పుస్తకం ఉంది, సతీష్ చంద్ర తెలుగు అనువాదం ఉంది. టైటిల్ అదే కాబట్టి నేను మళ్ళీ దాన్ని రీఇటరేట్ చేయటం లేదు. మీకు అందులో క్రీస్తు పూర్వం నుంచి 1526 వరకు, 1526 నుంచి ఇలా మనకి టైం ఫ్రేమ్ తోటి కూడిన పుస్తకాలు ఉన్నాయి. ఈ ఆధునిక భారతదేశ చరిత్ర సంబంధించి తెలుగు అకాడమీ పుస్తకం ఉంది, బిపిన్ చంద్ర తెలుగు అనువాదం ఉంది, భారత స్వాతంత్రోద్యమ చరిత్ర అని తెలుగు అకాడమీ ఉంది. అటు తిరిగి ఇటు తిరిగి మీరు గమనించే ఉంటారు, హిస్టరీ అండ్ కల్చర్కి, చరిత్ర అండ్ సంస్కృతి అంటే హిస్టరీ అండ్ కల్చర్కి తెలుగు అకాడమీ మీద ఎక్కువగా ఆధారపడే ప్రయత్నం చేయండి. ఆర్ఎస్ శర్మ కావచ్చు, సతీష్ చంద్ర కావచ్చు, బిపిన్ చంద్ర కావచ్చు, ఇంగ్లీష్లో ఏవైతే మన పిల్లలు చదువుతారో ఇంగ్లీష్ మీడియంలో అవి యాజ్ టీజ్గా తెలుగులో కూడా ట్రాన్స్లేట్ అయి ఉన్నాయి కాబట్టి వాటిని మనం చదివే అవకాశం ఉంది. ఇది నిజంగా నేనైతే ఏమంటానంటే చాలా చాలా గొప్ప విషయం అంటాను. వాటి తెలుగు ట్రాన్స్లేషన్ మనకి దొరకడము అనేది, పైగా ట్రూ ట్రాన్స్లేషన్, ఇంగ్లీష్లో ఏ పుస్తకాలు అయితే ఉన్నాయో అవే తెలుగులో కూడా లభ్యం అవడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. అదేంటంటే ఇవి మాత్రమే కాకుండా కృష్ణారెడ్డి గారు అని ఆయన రాసిన పుస్తకాలు కూడా ఉన్నాయి. యాక్చువల్గా ఇదివరకు ఓరియంట్ లాంగ్ మెన్ వాళ్ళు వేశారు, తర్వాత వివిధ పబ్లిషర్స్ వేశారు. అయితే ఎక్కువ పుస్తకాల లిస్టు మీకు ఇవ్వడం అవసరం లేదని చెప్పి నేను అలాంటి పుస్తకాలు ఇవ్వటం లేదు. ఇంగ్లీష్లో ఎలా అయితే పుస్తకాలు ఉన్నాయో తెలుగులో కూడా అన్ని ఉన్నాయని చెప్పే ప్రయత్నం నా ఉద్దేశం. కానీ ఎక్కడో ఒక చోట మనకి రిసోర్సెస్ విషయంలో we should have a limitation కాబట్టి. అలాగే భారతీయ సంస్కృతికి సంబంధించి తెలుగు అకాడమీ డైరెక్ట్ బుక్ ఉంది. ఇండియన్ కల్చర్కి సంబంధించి తెలుగు అకాడమీ డైరెక్ట్ బుక్ ఉంది. నితిన్ సింఘానియా కూడా తెలుగు అనువాదం ఉన్నట్టుగా నా దృష్టికి వచ్చింది. అయితే తెలుగు అకాడమీ నితిన్ సింఘానియా తెలుగు అనువాదం తిరిగి ఇంకా మార్కెట్లోంచి మళ్ళీ వెనక్కి తీసుకున్నారని చెప్పి నేను విన్నాను. But subject to correction, Nitin Singhania కూడా తెలుగు అనువాదం ఉందేమో ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఒకసారి చూసినట్టు గుర్తు. ఎథిక్స్కి సంబంధించి సుబ్బారాయ్ రావు చౌదరి లాంటి వాళ్ళ పుస్తకాలు ఎలాగైతే తెలుగులో ఉన్నాయో నితిన్ సింఘానియా కూడా ఉన్నట్టుగా నాకు గుర్తు. ఒకవేళ నితిన్ సింఘానియా బుక్ లేకపోయినా కూడా పర్వాలేదు, తెలుగు మీడియం నేను మాట్లాడేది భారతీయ సంస్కృతికి సంబంధించి తెలుగు అకాడమీ ఇస్తున్న బుక్ అత్యద్భుతం. స్వాతంత్ర్య అనంతర భారతదేశం, ఇక్కడ కొన్ని విషయాలు మీరు గమనించాల్సి ఉంటుంది. అదేంటంటే స్వాతంత్ర్య అనంతర భారతము అంటే పోస్ట్ ఇండిపెండెంట్ ఎరా, ప్రపంచ చరిత్ర అంటే వరల్డ్ హిస్టరీ. నేను ఈ రెండింటికి మీరు గమనించారు లేదో, బుక్స్ లిస్ట్ ఏమీ రాయకుండా material in house or out source అని ఒక పదం వాడాను. నాకు తెలిసినంత వరకు ఇలాంటి ఎపిసోడ్స్ చెప్పడం వెనకాల ఉన్న లాజిక్ ఇదే. మామూలుగా ఇంతవరకు నేను ఈ ఎపిసోడ్ చెప్పినప్పుడు తెలుగు అకాడమీ పుస్తకాలు ఉంటాయన్న విషయం నేనే చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా ఒక బుక్ స్టాల్కి వెళ్తే సరిపోతుంది. కానీ కొన్నింటికి తెలుగు అకాడమీ కాదు, బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కాదు, అసలు ఏదీ కాకపోయినా, అసలు ఏమైనా ఉన్నా సరే ఏ సోర్సు లేకుండా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం కొన్నిటికి ఉంటుంది. అంటే ఇంకా సింపుల్ చెప్పమంటారా, పోస్ట్ ఇండిపెండెన్స్ అండ్ వరల్డ్ హిస్టరీకి మెటీరియల్ చదవద్దని చెప్తున్నాను నేను, బుక్స్ చదవద్దని చెప్తున్నాను నేను. వాటిని మీరే అవసరమైతే తెలుగులో తయారు చేసుకోండి అని చెప్తున్నాను. దాన్ని నేను in house and out source అనే రెండు పదాలు వాడాను. ఇన్ హౌస్ అంటే అర్థం ఏంటంటే అవసరమైతే మీరే తయారు చేసుకోండి. నేను ఇదే ఎపిసోడ్స్లో ముందు ముందు ఎలా తయారు చేసుకోవాలో కూడా మెటీరియల్ చెప్పాలని డిసైడ్ అయ్యాను. నోట్స్ ఎలా తయారు చేసుకోవాలి, మెటీరియల్ ఎలా తయారు చేసుకోవాలి, ఇంటర్నెట్ని ఎలా ఉపయోగించుకోవాలి లాంటి వాటికి సంబంధించిన విషయాలను కూడా నేను ముందు ముందు చెప్పబోతున్నాను. కాబట్టి ఇన్ హౌస్కి సంబంధించి మీకు ప్రధానమైనవి ఏవైతే ఉన్నాయో, అంటే ఒక ఇన్ హౌస్ మెటీరియల్ మీ అంతట మీరే తయారు చేసుకోవడానికి సంబంధించి కావచ్చు, లేదా అవుట్ సోర్స్ ఏదైనా ఎవరైనా కనుక జస్ట్ ఒక అంటే కల్చర్కి సంబంధించి కానీ, లేకపోతే కనుక వరల్డ్ హిస్టరీకి సంబంధించి కానీ, పోస్ట్ ఇండిపెండెన్స్ సంబంధించి కానీ ఒక 50-60 పేజీలు ఎవరైనా తెలుగులో తయారు చేసి కనుక ఉంటే వాటిని మీరు యాజ్ టీజ్గా చదివేందుకు అవకాశం ఉంది. అంటే మెటీరియల్ లభ్యం కాకపోయినా మీరు బెంగెట్టుకోకండి. ఒకవేళ లభ్యం అవుతున్నా కూడా ఆ మెటీరియల్ చదవాల్సిన అవసరం లేదు అని చెప్పడం నా ఉద్దేశం. యాక్చువల్గా స్వాతంత్ర్యానంతర భారతదేశానికి అలాగే వరల్డ్ హిస్టరీకి సంబంధించింది. ఇంకా సామాజిక సమస్యలు అంటే సోషల్ ఇష్యూస్కి సంబంధించి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళది సమాజ శాస్త్రం అని, తెలుగు అకాడమీ వాళ్ళది సామాజిక నిర్మితి వివాదాలు పరిష్కారం చెప్పి రెండు పుస్తకాలు ఉన్నాయి. రెండూ చదవండి, లేదా ఏదో ఒకటే చదవండి. రెండు చదవకపోయినా కూడా పర్వాలేదు. ఇది కూడా అంతే. నిజానికి ఆ పుస్తకం ఎక్కువ చదివే ప్రయత్నం చేయకండి. ఆ పుస్తకంలో ఉన్న కంటెంట్ని అర్థం చేసుకుని సోషల్ ఇష్యూస్ని కరెంట్ అఫైర్స్ ద్వారా చదివే ప్రయత్నం చేయండి. సాధారణంగా ఇలాంటి ఒక బుక్స్ లిస్ట్ను లేకపోతే కనుక ఏదైనా ఒక కంటెంట్ను చెప్పినప్పుడు మేము జనరలైజ్డ్గా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎంత జనరలైజ్డ్గా చెప్పినా వాటిలో అనేకమైన ఇంకా అంటే ఎలా చెప్పాలంటే మెలకువలు ఇంకా మీకు తెలియాల్సి ఉంటుంది. అందుకని ఇలాంటి ఏవైతే ఒక రిసోర్సెస్ లభ్యమవుతున్నాయో మీకు ఇంటర్నెట్ ద్వారా వాటిని తీసుకుని మళ్ళీ మీ కామన్ సెన్స్ని అప్లై చేసి మీ సెల్ఫ్ డ్రైవింగ్ ఫోర్స్ని కూడా దానికి అప్లై చేసి మీ పర్సనల్ స్కిల్స్ దాని మీద పెట్టి అప్పుడు మీరు ఐఏఎస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మేము చెప్పాం కదా అని యాజ్టీజ్గా తీసుకుని చదివేసే ప్రయత్నం చేయకండి. ఉదాహరణకి అంటే ఇంకా సింపుల్ చెప్పాలంటే మెడికల్ షాప్కి వెళ్ళి మనం మెడిసిన్ అడిగినట్టుగా ఉంటుంది. ఏ హెడేక్కో లాంటి వాటికో ఆ శారిడాన్ లాంటివి అడిగినా పర్వాలేదు, కానీ బట్ మనం కొంచెం పెద్ద పెద్ద క్యాన్సర్కి వెళ్ళి మెడికల్ షాప్లో అడిగినట్టుగా ఉంటుంది టాబ్లెట్, లేదా ఇంటర్నెట్లోనో గూగుల్లోనో చాట్ జీపీటీలోనో మన సిమ్టమ్స్ చెప్పి మెడిసిన్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఉంటుంది. ఇలాంటి సోర్సెస్ అనేవి కేవలం ఒక అవగాహన కలిగించడానికి మాత్రమే తప్ప ఇదే కానీ ఇది సరిపోతుందని కాదు, కానీ ఇలాగే చదవాలని కానీ మా ఉద్దేశం కాదు. ఇది మళ్ళీ మీ పర్సనల్గా మీకు ఎలా అప్లై అవుతున్నది you should have that common sense.
ఇకపోతే భూగోళ శాస్త్రం తెలుగు అకాడమీ 2 పుస్తకాలు ఉన్నాయి. అటు హ్యూమన్ జాగ్రఫీకి ఉంది, ఇటు జనరల్ జాగ్రఫీకి ఉంది, ఫిజికల్ జాగ్రఫీకి ఉంది. రెండు అత్యద్భుతమైన పుస్తకాలు, మరో పుస్తకం అవసరం లేదు. అదేవిధంగా భారత రాజ్యాంగానికి సంబంధించి బహుశా చెప్పాల్సిన అవసరం లేదు. లక్ష్మీకాంత్ తెలుగు ట్రాన్స్లేషన్ యాజ్ఈజ్గా ఉండగా అసలు ఇంకో పుస్తకం చదవాల్సిన అవసరమే లేదు. అయినా కూడా తెలుగు అకాడమీ వాళ్ళది భారత ప్రభుత్వము రాజకీయాలను ఒక పుస్తకం ఉంది. ఆ పుస్తకం చదవమని ఎందుకు చెప్తాను అంటే, సాధారణంగా భారత ప్రభుత్వము రాజకీయాలనే పుస్తకం చదివినప్పుడు మీకు కొంత పోస్ట్ ఇండిపెండెంట్ ఇరాకి సంబంధించిన కొంత అవగాహన, గవర్నెన్స్కి సంబంధించిన కొంత అవగాహన కలుగుతుంది కదా అనే ఉద్దేశం. అదేవిధంగా అంతర్జాతీయ సంబంధాలకు సంబంధించి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించిన ఒక పుస్తకం ఉంది, అది తీసుకోండి. కానీ అది తెలుగు మీడియం మాట్లాడేది. కానీ నిజానికి ఇంటర్నేషనల్ రిలేషన్స్కి కరెంట్ అఫైర్స్ని మించిన సోర్స్ మరొకటి లేదు. అలాగే భారత ఆర్థిక వ్యవస్థకి తెలుగు అకాడమీ ఇంత లావు పుస్తకం ఉంటుందండి. మీరు తెలుగు అకాడమీకి వెళ్ళి భారత ఆర్థిక వ్యవస్థ కోసం ఇంత లావు పుస్తకం తీసుకోండి. నాకు తెలిసి ఇంగ్లీష్లో ఉన్న రమేష్ సింగ్ బుక్ ఎలాంటిదో, ఇంగ్లీష్లో ఉన్న ఇతర పుస్తకాలు ఎలాంటిదో ఈ తెలుగు అకాడమీ బుక్ అలాంటిది. ఎకనామిక్స్కి తెలుగు అకాడమీ వాళ్ళదే కాదు, ఇంకా అనేకమైన పెద్ద పెద్ద ఫ్యాకల్టీలు రాసిన పుస్తకాలు కూడా ఉన్నాయి. అయితే అవి ప్రైవేట్ పబ్లికేషన్స్ కావడం వల్ల ఇక్కడ నేను చెప్పలేకపోతున్నాను. తెలుగు అకాడమీ ఉండడం వల్ల ఎలాగూ ఒక గవర్నమెంట్ ఆథెంటిక్ రిసోర్స్ కాబట్టి దాన్ని నేను ఇక్కడ చెప్పగలుగుతున్నాను. అదేవిధంగా పర్యావరణానికి సంబంధించి అంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించి తెలుగు అకాడమీ వాళ్ళవి 2 పుస్తకాలు ఉన్నాయండి. పర్యావరణ అధ్యయనము, ఆర్థిక అభివృద్ధి పర్యావరణం అనే 2 పుస్తకాలు ఉన్నాయి. రెండు తీసుకుని చదవడం మంచిది. కరెంట్ అఫైర్స్ ఎలాగూ పర్యావరణానికి ఉంటుంది. ఇకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి తెలుగు అకాడమీ డైరెక్ట్ బుక్ ఉందండి. అసలు తెలుగు అకాడమీ వారి పుస్తకాలు చాలని చెప్పడం నా ఉద్దేశం. అయితే చాలామంది ఏమంటారంటే తెలుగు అకాడమీ పుస్తకాలకు సంబంధించి అంటే అవుట్ ఆఫ్ స్టాక్ లేవేమో అంటుంటారండి. కానీ నాకు ఎందుకో అప్పుడప్పుడు ఒక 1 month 2 months గ్యాపే తప్ప అంతకుమించి అది ఎప్పుడు వాళ్ళు రీప్రింట్ వేస్తూనే ఉంటారండి. అందుని సైన్స్ అండ్ టెక్నాలజీ ఉందండి. విపత్తు నిర్వహణ అని తెలుగు అకాడమీలో డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఒక అత్యద్భుతమైన బుక్ ఉందండి, అది యాజ్ చదవండి. అంతర్గత భద్రత, ఇందాక ఎలాగైతే మనం పోస్ట్ ఇండిపెండెన్స్కి వరల్డ్ హిస్టరీకి చెప్పామో అలా అంతర్గత భద్రత అనే దానికి సంబంధించి అంటే ఇంటర్నల్ సెక్యూరిటీ అంటాం. అది మనం ఇన్ హౌస్ లేదా అవుట్ హౌస్ చేసే ప్రయత్నం చేద్దామండి. మెటీరియల్ ద్వారా చేసిన ప్రయత్నం చేద్దాం. నేను ఈ రిసోర్సెస్లో మెటీరియల్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మెటీరియల్ నేను మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ మెటీరియల్ ఎలా ప్రిపేర్ అవ్వాలి లాంటి వాటి సంబంధించి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకా జీవశాస్త్రం అనేది బయాలజీకి తెలుగు అకాడమీ బుక్ ఉంది, ఎన్సీఈఆర్టీ కూడా తెలుగు మీడియంలో దొరుకుతోంది. అదేవిధంగా అన్నిటికన్నా ఇంపార్టెంట్ నా దృష్టిలో ఎథిక్స్, నీతి శాస్త్రం అనే దానికి సంబంధించి 250 మార్కుల పేపర్కి తెలుగులో మెటీరియల్ లేదేమో చాలామంది అనుకుంటారంట. కానీ విచిత్రం ఏంటంటే తెలుగులో కావలసినంత మెటీరియల్ ఉన్న బహుశా 250 మార్కుల ప్రిపరేషన్కి ఈజీ అయ్యేది నీతి శాస్త్రానికి సంబంధించింది. నైతిక ప్రవర్తన, పరిపూర్ణత, శ్రద్ధాశక్తులు అని చెప్పి సుబ్బారావు అండ్ రాయ్ చౌదరి అనే వారికి సంబంధించినది తెలుగు అనువాదం why Sivaram Prasad, doctor Y Sivaram Prasad అని ఆయన దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు. తెలుగు ఆయన చక్కగా ట్రాన్స్లేట్ చేశారు. హైదరాబాద్లో ఉంటారు ఆయన. ఆయన చేసిన ట్రాన్స్లేషన్ ఎక్సలెంట్. అది యాక్చువల్గా నేను వెబ్సైట్గా ఆ బుక్స్ కూడా తీసుకొద్దాం అంటున్నాను, కానీ ఎక్కువ చూపించడం ఇక్కడ సాధ్యం కాదు కాబట్టి I couldn't do it. But అయినా నైతిక ప్రవర్తన, పరిపూర్ణత, శ్రద్ధాశక్తులని అంటే ఎథిక్స్, ఇంటిగ్రిటీ, యాప్టిట్యూడ్ అనే దానికి సంబంధించి సుబ్బారావు రాయ్ చౌదరికి సంబంధించిన తెలుగు అనువాదం లభిస్తోంది. బహుశా నాకు తెలిసి డికే బాలాజీ ఇంగ్లీష్లో పుస్తకం ఉంది, అది కూడా ఎవరన్నా తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తారేమో అనుకుంటున్నాను నేను. భారతీయ దర్శనము, నీతి శాస్త్రము, రాజనీతి తత్వశాస్త్రం అని 3 పుస్తకాలు తెలుగు అకాడమీలో ఉన్నాయి. మనకి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఎథిక్స్కి ముఖ్యంగా ఎథిక్స్లో 7 చాప్టర్లు ఉంటే అందులో మొదటి 3-4 చాప్టర్లకి చాలా బాగా ఉపయోగపడే తెలుగు అకాడమీ పుస్తకాలు ఉన్నాయి. సరే, జనరల్ ఎస్సే అనేది తెలుగు మీడియంలో రాయాలనుకుంటే కనుక అదొక ప్రాక్టీస్కి సంబంధించింది, అదొక సాధనకు సంబంధించింది. సాధనమున సమకూరు మనకి ఏమంటామంటే ఏదైనా సరే సాధ్యమవుతుంది, సాధనమున పనులు సమకూరు ధరలోనా అని చెప్పినట్టుగా మనకి ఏదైనా సరే ఈ భూమి మీద practice makes a man perfect, a human being perfect. కాబట్టి వ్యాసం అనేది పలానా పుస్తకం ఉండదు. ఇంకా సీసాట్ ఆర్ఎస్ అగర్వాల్ తెలుగు అనువాదం ఉన్నట్టుగా నేను మొన్నెప్పుడు ఎక్కడో ఒక బుక్ స్టాల్కి వెళ్ళినప్పుడు చూసినట్టు గుర్తు నాకు. Subject to correction, but RS Agarwal Telugu అనువాదం పుస్తకం ఉంది. ఆర్ఎస్ అగర్వాల్ లాంటి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ లేకపోతే మరొకటి సీసాట్కి సంబంధించిందే తెలుగు మీడియంలో లభిస్తున్నప్పుడు, లేదా తెలుగుకు సంబంధించి ఇతరత్ర అంశాలు ఏవైనా సరే లభిస్తున్నప్పుడు మీకు గూగుల్ ట్రాన్స్లేషన్ ఉంది, మీకు కరెంట్ అఫైర్స్ తెలుగులో లభిస్తున్నాయి, మేజర్ పబ్లికేషన్స్ అన్నీ కూడా తెలుగులో ఇస్తున్నాయి. నాకు తెలిసి విజన్ ఐఏఎస్ వాళ్ళు కూడా అతి త్వరలో తెలుగులోను ఇండియన్ లాంగ్వేజ్లోనూ కూడా బహుశా ఇస్తారేమో అని నాకు డౌటు. అంటే తెలుగు మీడియంలో మనకి అనేక రూపాలలో మరీ కుప్పలు తెప్పలనేది పదం వాడడం నాకు ఇష్టం లేదు, కానీ అదేదో అండర్మైన్ చేసినట్టుగా అనిపిస్తుంది. కానీ ఇవాళ మనకి ఎన్ని కావాలంటే అన్ని రూపాలలో తెలుగు మీడియంలో మెటీరియల్స్ లభిస్తున్నప్పుడు, పుస్తకాలు లభిస్తున్నప్పుడు ఒకటి రెండింటికి మాత్రం మనం ఇన్ హౌస్ అవుట్ సోర్స్ ద్వారా వెళ్తే సరిపోతుంది. అవి కూడా ఎలా చేసుకోవాలో నేను ఎపిసోడ్స్లో చెప్తాను. మరి ఇంకేంటి, తెలుగు మీడియంలో తెలుగు జాతిలో పుట్టినందుకు తెలుగు వాడిగా గర్విస్తూ తెలుగు భాషలో మాట్లాడుతూ అమ్మ భాషలో కమ్మగా హాయిగా చదువుకుంటూ ఎగ్జామ్ రాసేందుకు అవకాశం, ఆయుధాలు సమకూర్చడానికి ఆ తెలుగు అకాడమీ లాంటివో, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ లాంటివో మరొకటో ఉన్నాయి. వాటితో పాటు అనేకమైన బయట దొరుకుతున్న పుస్తకాలు ఉన్నాయి, ట్రాన్స్లేషన్స్ ఉన్నాయి, మేజర్ ట్రాన్స్లేషన్స్ ఎన్సీఈఆర్టీ లాంటి వాటికి సంబంధించినవి కూడా మేజర్ ట్రాన్స్లేషన్స్ ఉన్నాయి. ఒకవేళ ఎన్సీఈఆర్టీ తెలుగు మీడియంలో మీకు లభించకపోతే చాలా సింపుల్, మీరు స్టేట్ లెవెల్లో 8th class నుంచి, అంటే తెలంగాణ స్టేట్ ఎగ్జామినేషన్స్ కానీ లేదా ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎగ్జామినేషన్స్ కానీ 8th class నుంచి ఇంటర్మీడియట్ వరకు కనుక మీరు ఏ సబ్జెక్ట్ అయినా తెలుగు మీడియంలో కనుక చదివితే అవి equal to 6th to 10th class of NCERT అని గుర్తుంచుకోండి. I repeat, 8th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఏవైనా మీరు స్టేట్ లెవెల్ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ చదివితే తెలుగు మీడియంలో అవి equal to NCERT English medium 6th to 10th. ఇంకా 11th and 12th అంటారా, అవి ఆల్రెడీ ట్రాన్స్లేషన్స్ ఉన్నాయిగా. అంటే ఎన్సీఆర్టీలకు సంబంధించి కూడా మీరు తెలుగులో చదివేందుకు ఆల్టర్నేటివ్ ఒక ప్రత్యామ్నాయ మార్గం ఉంది. ఇంతకన్నా ఏం కావాలి? ఇన్ని ఉన్నా కూడా ఇంత అవగాహనని ఒక iDream అనే వ్యవస్థ అత్యంత ఉచితంగా సముచితంగా మన తెలుగు జాతి వీరులకు అందించేందుకు సిద్ధమవుతున్నప్పుడు the ball is in our court. ఇంత ఉన్నా కూడా చదవకపోతే, ఇంత ఉన్నా కూడా ఇంకా మీరు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటే, అదని ఇదని ఇదని అదని మీరు మాట్లాడేసుకుంటూ ఉంటుంటే, మీ సమయాన్ని వృధా చేసుకుంటుంటే నష్టపోయేది మీరే తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం మరొక టాపిక్ తోటి. iDream మీకోసం ప్రత్యేకంగా సమర్పిస్తున్న IAS orientation ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ముందు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఎపిసోడ్ 13కి సైన్ ఆఫ్ చెబుదాం. ఎపిసోడ్ 14లో మళ్ళీ కలుద్దాం. Thank you so much.